Hi friends, welcome back to another video. So ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరు పంచాయతీ అనమాట. అంటే మా ఊరే మా చుట్టుపక్కల ఊరు అన్నిటికీ పంచాయతీ, మెయిన్ పంచాయతీ. సో మా మెయిన్ పంచాయతీలోని చివరి ఊరు అనమాట. అదే ఇంకా లాస్ట్ ఊరు. అక్కడితో అయితే రోడ్డు కానీ ఏమి కానీ ఊర్లు కానీ ఏం లేవు. సో ఆ ఊరికి వెళ్ళాలంటే కొంచెం వరకు అయితే దారి అనేది బాగానే ఉంటుంది. ఆ తర్వాత నుంచి అక్కడికి ఒక దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్స్ వరకు అయితే రోడ్డు అనేది బాగోదు. సో మీకు అక్కడ వాళ్ళు ఎలా నివసిస్తున్నారు, అక్కడ ఎలా ఉంటున్నారో రోడ్డు పరిస్థితులు చూపిద్దాం అనేసి అక్కడికైతే తీసుకెళ్తాను. మీకైతే చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్ళాలంటే అక్కడ కనిపిస్తుంది చూసారు కదా మీకు కొండ, అక్కడ మనకు పొగ మంచులో ఇలా వెళ్తుంది కదా, ఆ దగ్గర దగ్గర ఆ కొండ దగ్గరికి వెళ్ళి ఆ కొండ నుంచి మనం అయినా కట్ అవ్వాలన్నమాట. మనం దగ్గరికి వెళ్ళాక కొండ కూడా మీకు చూపిస్తాను. ఆ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొండ దగ్గర నుంచి అక్కడితో ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఆ ఊరని వస్తుంది. సో అక్కడ మీకు చూపిస్తాను అనమాట కొండ దగ్గరికి వెళ్ళాక కూడా. సో ముగ్గురం అయితే వెళ్తున్నాం. ఇదిగోండి, అక్కడికి వెళ్ళాలంటే మనకు బైక్ అనేది అవసరం. సో బైక్ మీద అయితే వెళ్తున్నాము. మీకు ఆ దగ్గరికి వెళ్ళాక కొండ దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తాము. అండ్ బైక్ బాగా తీస్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాము. ఊరికి వెళ్ళే దారిలో అయితే మనకు చాలా ఊర్లన్నీ తగులుతాయి. అందులో ఇది ఫస్ట్ ఊరు అనమాట. ఇదిగోండి, ఊరి పేరు అయితే తాడిపాలెం అన్నమాట. ఇదిగోండి, ఇదిగోండి, ఇంకా అలా ముందుకెళ్తే ఇక్కడ చర్చ్ ఉంది. చర్చ్ ఇది, ఇదైతే చర్చ్. ఇదిగోండి, దారిలో మొత్తం మనకు కాఫీ తోటలు, పెప్పర్ ఇంకా అలా అన్నీ ఉన్నాయన్నమాట, సిల్వర్ తోటలు అని. సో అది ఇక్కడ ప్రెసెంట్ అయితే ఈ రూట్ అయితే బాగానే ఉంటది, ఎందుకంటే ఇక్కడ తార్ రోడ్ అనేది వేసారనమాట. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి, ఆ ఊరికి వెళ్ళేసరికి మనకు రోడ్ అనేది కొంచెం బాగోదు. అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మొత్తం ఇవంతా తోటలు అనమాట. సైడ్ చూసుకున్న తోటలే మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా మీరు మిరియాల చెట్లు అయితే ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ చూసారు ఎంత పైకి వచ్చాయో చూసారు కదా. ఆ పై వరకు అయితే మిరియాల చెట్లు అనేది పాకేసాయి చూసారు కదా. ఇదిగోండి, ఇదిగోండి, ఇదొకటి, ఇదిగో చింత చెట్టు కూడా వచ్చింది. ఇదిగోండి చింత చెట్టు కూడా వేసారు మన వాళ్ళు అయితే. అంత మిరియాల చెట్లు అనమాట. ఇదిగోండి మొత్తం చూసారా కొండలు అయితే. ఇది సెకండ్ ఊరు అనమాట మనం వెళ్ళే రూట్లోనే. ఈ ఊరి పేరు అయితే సమ్మగిరి. ఇదిగోండి పైన కొండ మొత్తం మంచు. సో చూడండి మనకి వెళ్ళే దారిలో మనకి ఇక్కడ ఏంటంటే జీడి చెట్లు అంటారు కదా, అవి అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఎక్కడంటే మనకు సమ్మగిరి ఊర్లో ఉందన్నమాట. అంటే ఈ సమ్మగిరి అనే ఊరు ఏంటంటే మనకు అటు వేడికి ఇటు చల్లదనానికి మధ్యలో ఉంటది. అందువల్ల మనకి ఇక్కడ జీడి చెట్లు అని వస్తాయి. ఎందుకంటే మనకు ఆ జీడి పండ్లు అనేసి మనకు మాక్సిమం వేడిగా ఉన్న ప్రాంతాల్లోనే వస్తాయి కాబట్టి సో ఇదైతే రెండిటికి మిక్స్ అయి ఉంటది అనమాట. మాక్సిమం ఇక్కడ వేడే ఉంటది. సో అందువల్ల మనకు ఈ జీడి చెట్లు అనేది ఇక్కడ వేసారనమాట. ఇక్కడ పండుతాయి అనమాట బాగానే. ఇదిగోండి ఇంకా చిన్నవి ఉన్నాయి, ఇంకా ఇదవ్వలేదు. చూసారు కదా, ఇదిగోండి ఇంకా అలా మొత్తం వేసారనమాట అవంతా. చూడండి ఎంత కొండలు అయితే ఎంత బాగున్నాయో చూసారు కదా పైన మనకు. సో ఇదిగోండి ఇక్కడ మనకి జీడి తోట ఉంది కదా, ఆ పక్కనే మనకు కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఇవి రెడ్ కలర్ లో కనిపిస్తున్నాయి కదా, ఇవి ఏంటనుకుంటున్నారు? మేమైతే వీటిని జాంబర్ అని అంటాం అనమాట. ఇవి మేము మాక్సిమం అంటే మాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, దేనికి యూజ్ చేస్తారంటే లిప్స్టిక్ కానీ ఇంకా ఏమంటారు కుంకుమ కానీ వీటికైతే యూజ్ చేస్తారని చెప్తారంటే మా సౌకర్లు అలాగని చెప్పారు. సో మాకు కూడా అంత తెలియదు. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి మొత్తం చెట్టు మొత్తం అవే ఉన్నాయి. ఇదిగోండి ఫుల్ రెడ్ కలర్. ఈ లోపల ఎలా ఉంటుందో ఒకసారి మీకు తీసి చూపిస్తాను. ఒకటి ఒకటి తీయమంటే ఈ లోపల ఫుల్ రెడ్ కలర్ ఉంటుంది అనమాట. ఇది ఇంకా ఇది అవ్వలేదు, కాకపోతే మీకు మామూలు చూపిస్తాను ఒకసారి. చూసారు కదా రెడ్ కలర్ ఉన్నాయి. జస్ట్ మనకి ఇలా అంటుకుంటే రెడ్ కలర్ అయిపోతాయి మన చేతులు అనేది. కాకపోతే ఇంకా పండలేదు అనమాట. ఇది కొంచెం చూడండి రెడ్ కలర్ అయిపోయింది చూసారు కదా. ఇవి బాగా ఎండబెట్టిన తర్వాత మనకు ఫుల్ కలర్ అనేది వస్తుంది. ఇదిగోండి చూడండి వెళ్ళేలోకి ఊరు సైడ్ అయితే లొకేషన్ ఎంత ఎంత బాగుందో. మొత్తం వరి పొలాలు అనమాట. చూసారు కదా మొత్తం చుట్టూ కొండలు, మధ్యలో అయితే వరి పంట వేసారు. ఇప్పుడు మనకి ఆ సెంటర్ లో కనిపిస్తుంది కదా ఆ వి షేప్ లో ఉండి కొండ మధ్యలో ఆ రూట్ గా వెళ్తాము. చూపిస్తాను ఆ రూట్ కూడా మీకు ఎలా ఉంటుందో. అది మొత్తం జిగ్జాగ్ టైప్ లో ఉంటది అనమాట. అది కూడా చూపిస్తాను ఒకసారి మీకు. సో ఫ్రెండ్స్ చూడండి నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, మనమైతే అక్కడ నుంచి వచ్చాము ఆ గ్యాప్ నుండి. ఆ గ్యాప్ నుంచి ఇట్లా చూసుకుంటే ఇదిగోండి అక్కడ మీకు ఊరు కనిపిస్తుంది కదా, అది సమ్మగిరి అనమాట. అక్కడ నుంచి మళ్ళీ మనమైతే ఇలా వచ్చాము. ఇక్కడ చూడండి రోడ్ అయితే ఎంత దారుణంగా ఉందో, మొత్తం బురద బురద, మొత్తం రోడ్ అనేది మొత్తం కచ్చరా కచ్చరా అయిపోయింది అనమాట. సో ఇది చూసారు కదా, ఇంకా మీకు అలా సెంటర్లో మరి మీకు ఊరు కనిపిస్తుందో తెలియదు. ఆ ఊరు కూడా క్రాస్ చేసుకుని వచ్చాం మనం అయితే. ఇంకా అక్కడ నుంచి అలా వచ్చాము. ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళాలి, అది కూడా మీకు వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను. ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలి. చూడండి ఏ విధంగా అయితే ఉందో రూట్ అయితే దిగబడిపోయింది ఇక్కడ బండి అయితే. అటు నుంచి ఆటో అనేది వస్తుంది. చూడండి ఎంత కష్టంగా ఉందో అది రావడానికి అయితే. మొత్తం దారుణంగా ఉందన్నమాట. ఇదిగోండి అలా కిందకి వెళ్తున్నారు అనమాట. ఇదిగోండి వెళ్ళే దారిలో ఇది మనకు మూడో ఊరు అనమాట. ఇది ఊరి పేరు అయితే తోటమామిడి. చూసారు కదా, అక్కడ నుంచి మీకు పైకి రూట్ ఉంది కదా, అక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తే అటు సైడ్ కూడా మనకి ఇంకో ఊరు అనేది తగులుతుంది. ఇక్కడ వాలీబాల్ కోర్టు ఉంది. ఇంకా అలా ముందుకు వెళ్ళాలి, ఇంకా చాలా ముందుకు వెళ్ళాలి ఆ ఊరికి వెళ్ళాలంటే. చూసారా మొత్తం ఎటు వైపు చూసినా మనకైతే కొండలే, ఫుల్ బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉన్నాయి మొత్తం. చూసారు కదా, వంత వంత ఉన్నది. ఇదిగోండి, మొత్తం కొండపోడులే మొత్తం. అలా ముందుకెళ్ళాలి, ఇంకా చాలా ముందుకెళ్ళాలి మనమైతే. ఇప్పుడు మనమైతే కొంచెం డౌన్ అనేది దిగుతున్నాం. చూడండి, మీకు ఫ్రంట్లో ఒక పెద్ద కొండ అనేది కనిపిస్తుంది కదా, మీకు ఇప్పుడు కనిపిస్తుంది ఉండొచ్చు ఫ్రంట్న. ఆ ఫ్రంట్ అక్కడ ఆ కొండ దగ్గరికి అయితే వెళ్తాం ఇప్పుడు మనం. అదిగోండి, కింద మీకు కనిపిస్తుంది మొత్తం రూటే. ఇంకా అలా పైకి వెళ్ళాలి. మొత్తం చూడండి కొండపోడు మొత్తం, ఇటు సైడ్ మొత్తం ఎటు చూసినా. ఇంత బ్యూటిఫుల్ నేచర్లో ఉండాలంటే అదృష్టం ఉండాలి మనకు కూడా. చూసారు కదా, చాలా ఫ్రెష్ ఎయిర్ అని ఉంటది. ఎటువంటి పొల్యూషన్ కానీ ఏమీ ఉండదు ఇక్కడ. చాలా ఫ్రెష్గా పీస్ఫుల్గా బతుకుతారు ప్రజలైతే ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి, వెనకాల మనకు పొగమంచు అనేది ఎలా ఏ విధంగా ఉందో. యాక్చువల్గా చెప్పాలంటే పొగమంచు కూడా కాదు, మేఘాలే మనం క్లియర్గా తెలిసిపోతుంది. చూడండి, ఆ పైనుంచి ఆ మేఘాలు అనేది అలా కిందకు వచ్చే, ఆ కింద నుంచి ఆ కొండ కనిపిస్తుంది కదా మీకు, ఆ కొండ అలా ఎడ్జ్ నుంచి వెళ్తానమాట. ఆ కొండ అనేది చాలా పెద్ద కొండ అనమాట అది. అది యాక్చువల్లీ ఆ వీడియో తీద్దాం అనుకున్నాము, కాకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల తీయలేదన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసి చూపిస్తాను. చూడండి మేఘాలు అది తెలిసిపోతుంది మనకు క్లియర్గా. మేఘాలు అనేది అలా కింద పడి అటు నుంచి ఇటు సైడ్ అయితే వస్తున్నాయి, చూసారు కదా. నాకు తెలిసి అవి ఇప్పుడు ఆ మేఘాలు అనేది ఇలా రావచ్చు అని అనుకుంటున్నాను. వస్తే ఒకవేళ మీకు చూపిస్తాను అనమాట వీడియోలోని. సో ఫ్రెండ్స్ చూడండి, మీకు అక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తున్నాయి కదా, చూడండి నా చేయి ఫోకస్ అయిపోయింది కాబట్టి. అక్కడ రెండు గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, రెండు పైన ఒకటి కింద ఒకటి. అక్కడైతే పైన మనకు మొత్తం గ్రీన్లో ఉండేది అదైతే సోడ్లు అనమాట. సోడ్లు అనేది వేసారు విత్తనాలు అనేది. దాని కిందన అయితే మనకు జొన్న పూతలు అనేది వేసారు అనమాట. చూడండి ఇదిగోండి కొండ ధర అయితే వేసారు, అది చూసారు కదా. అక్కడైతే మరి ఇంకా టైం పడుతుంది నాకు తెలిసి రావడానికి. ప్రెసెంట్ అయితే అవి వేసి ఉంచారు మన వాళ్ళు అయితే. ఇంకా చూద్దాం, ఇంకా ముందుకెళ్ళి ఇంకొక ఊరు దాటితే ఇంకా నెక్స్ట్ ఆ ఊరు అనమాట, వెళ్దాము. ఇదిగోండి ఫైనల్లీ ఆ లాస్ట్ ఊరు కూడా వచ్చాము. ఇదిగోండి ఇది ఊరి పేరు అయితే రాసపనస అనమాట. ఇదిగోండి ఇంకా మనం చూసుకుంటే కొండ దగ్గర కూడా వచ్చాము. మీకు చూపించాను స్టార్టింగ్ లో నా కొండ దగ్గరికి వెళ్దామని. ఇదిగోండి కొండ అయితే ఇదే, చూసారా. మనం ఎక్కడి నుంచో వచ్చి చాలా దగ్గరికి అయితే వచ్చాము కొండ దగ్గరికి. ఇదిగోండి చాలా పెద్ద కొండ ఇది అయితే, ఊరు చూడండి. ఇదిగోండి ఇదిగోండి కొండను మనం చాలా దగ్గర నుంచి చూసుకోవచ్చు, చూసారా. చూడండి ఇక్కడ స్కూల్ అయితే మారి దారుణంగా ఉంది. ఒకసారి మనం స్కూల్ లోపల పరిస్థితి అంటే బెంచెస్ కానీ ఏమైనా ఉన్నాయా లేదా, సిచ్యువేషన్ అనేది ఎలాగుందనేది ఒకసారి చూద్దాం. వెళ్ళి లోపలికి అనేది వెళ్దాం. ఇదిగోండి ఇది బెల్, మనకు కొడతారు కదా స్కూల్లో బెల్ అనమాట ఇది. లోపల చూద్దాం ఒకసారి. ఇదిగోండి స్కూల్ అయితే ఈ విధంగా ఉంది, చాలా దారుణంగా ఉందని చెప్పాలి. చూసారు కదా బెంచెస్ కూడా నాకు తెలిసి మహా అయితే ఒక 15 అయితే ఉంటాయి అనుకుంటాను. చూడండి ఈ ఊర్లో అయితే మనకు స్కూల్ కూడా సదుపాయం అయితే సరిగా లేదు. మరి అది గవర్నమెంట్ తప్ప అని చెప్పాలా ఎవరు తప్ప అని చెప్పాలో తెలియదు కానీ మరి స్కూల్ అయితే సరిగ్గా లేదు. ఇదిగోండి ఇక్కడ బ్లాక్ బోర్డు కూడా ఏదో షీట్లోని బ్లాక్ పెయింట్ వేసి వాడుతున్నారు బోర్డు కూడా.
ఇదిగోండి, ప్లైవుడ్ పెట్టి ప్లైవుడ్కి అయితే బ్లాక్ కలర్ పెయింట్ వేసి వాడుతున్నారు. ఇంకా వర్షం వచ్చినా పిల్లలకి చాలా ఇబ్బంది. మొత్తం కిందన కూడా అసలు ఏం బాగోలేదు అనమాట. చూడండి, చూసారు కదా, ఇది మరి ఇలాగుంది ప్రజెంట్ ఇక్కడ ఈ ఊరు పరిస్థితి అయితే. ఇంకో ఇది మన ముందూరు అనమాట. నెక్స్ట్ ఊరికి అయితే ఈ నెక్స్ట్ మనం వెళ్ళబోయే డెస్టినేషన్ అయితే అదే అనమాట. ఆ ఊర్లో కూడా ఫస్ట్ నేను ఒకసారి వెళ్ళినప్పుడు అయితే ఇలాగే ఉంది. మరి ఈ సైడ్ మారిందో లేదో చూద్దాం. ఇంకా మనకు ఇక్కడ చూడండి, చిన్న చిన్న అదే ఏంటి బ్యానర్స్లోనే ఇలాంటి అక్షరాలతో ఉన్నాయి. ఇవే చెప్తారనుకుంటాను. మరి ఈరోజు సండే కదా, సండే వల్ల మనకు స్కూల్ అనేది లేదు. సండే స్కూల్ ఉంటే చూపిద్దాం అనమాట. అదిగోండి, ఊరు అక్కడ ఉంది. మనకి ఊరు చివరనైతే మనకు స్కూల్ అనేది ఉంది. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి, మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అనేది కనిపిస్తుంది. చూసారు కదా, చాలా బాగుంది. మనం అటు నుంచి వచ్చాం, మనం ఆ కొండల నుంచి వచ్చాం మనం అయితే. ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళాలా, ముందుకెళ్ళి చూపిస్తాను. అక్కడ మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ ఊరు, ఆ ఊరు వరకు అయితే మనకు తార్ రోడ్ అనేది ఉంటది అనమాట. ఇప్పుడు అక్కడ నుంచి మనకు మొత్తం మట్టి రోడే. ఆ రోడ్డు పరిస్థితి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇప్పుడు చూసారు కదా రోడ్డు ఎలాగుందో, ఇదే రోడ్డు ఉంటది మొత్తం ఆ ఊరు చివరి వరకు. వెళ్దాం, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇదిగోండి, అటైతే వెళ్ళాలి. అటు వెళ్ళి మీకు చూపిస్తాను అక్కడ రోడ్డు పరిస్థితి కానీ ఊర్లో పరిస్థితి కానీ ఎలా ఉందో. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఊరు పరిస్థితి అయితే ఇలాగ ఉంది మరి స్కూలు. ఇంకా నెక్స్ట్ ఊరికి అయితే వెళ్దాం. ఇదిగోండి రోడ్డు, ఇక్కడ ఆల్రెడీ మా బావ వచ్చి వెయిట్ చేస్తున్నట్టు మన కోసం అయితే. ఇదిగోండి, చూసారుగా చెట్టు, పెద్ద మామిడి చెట్టు అయితే ఉంది, చల్లగా నీడ ఉంది ఇక్కడైతే. ఇంకా ముందుకెళ్ళాలి, ముందుకెళ్దాం. ఇదిగోండి, ఇవంతా ప్లేన్ ల్యాండ్ అన్నమాట. మనకు మొత్తం గరువులు అంటారు కదా, గరువులు అన్నమాట ఇవంతా అయితే. చూస్తున్నారు కదా, ఇదిగోండి రోడ్డు అయితే ఎలాగుందో. అటు నుంచి ఏ బండి వచ్చినా ఆ రూట్ వెళ్ళాలి, ఇటు నుంచి ఏ బండి వెళ్ళినా ఈ రూట్ వెళ్ళాలి. ఇదిగోండి చూడొచ్చారు కదా, ముందున కనిపిస్తాయి కదా మీ ఫ్రంట్లోనే, అవంతా వెళ్తాం మనమైతే. చూసారు కదా, ఇదిగోండి ఎలా ఉందో పరిస్థితి అయితే. ఈ రోడ్డు పరిస్థితి చూసండి ఎలా ఉందో చూడండి. కొండ అయితే మనకు దగ్గర చూసుకోండి, వాటర్ చూసారా, ఫుల్ మనకి వర్షాలు బాగా బాగా పడుతున్నాయి కదా, అందువల్ల వాటర్ అనేది చూసారా రోడ్డు మీదకి అయితే ఎలా ఫ్లో అయిపోతుందో చూడండి. చిన్న చిన్న ఊటలు అంటారు కదా, ఆ ఊటలు ఆ విధంగా ఫ్లో అయిపోతున్నాయి వాటర్ అనేది. మీకు ఆ పైన కొండ కనిపిస్తుంది కదా, ఇదిగోండి రోడ్డు చూసారు ఎలాగుందో. రోడ్డు చూడండి ఎలాగుందో, బ్యాక్ సైడ్ మనకి ఫుల్ రాయలతో ఉంది.
ఫ్రెండ్స్, మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా కొండ, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అదే కొండ. అదే కొండ ఇది. ఈ కొండ కనిపిస్తుంది. ఇదైతే దీన్ని మేము యాక్చువల్లీ ఈ కొండకైతే మేము ట్రెక్కింగ్ అయితే వెళ్తాం అనమాట. ఆ ట్రెక్కింగ్ వీడియో మీకు తీయాల్సింది, కాకపోతే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల తీయలేదన్నమాట. చూసారు కదా ఎంత పెద్ద కొండ. మేమైతే ఆ కొండ అంచు నుంచి ఇలా వెళ్తాం అనమాట. అది కూడా మీకు ఎప్పుడైనా వీలుంటే చూపిస్తాను. ఆ ట్రెక్కింగ్ వీడియో కూడా మీకు పెడతాను అనమాట. చూడండి కొండ అయితే ఎంత పెద్దగా ఉందో. ఆ కొండకి టాప్కి వెళ్తాం, టాప్ నుంచి మళ్ళీ అవతల పక్క దిగుతాం అనమాట కిందకి. ఆ వీడియోస్ మీకు తర్వాత చూపిస్తాను, ఎప్పుడైనా ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను అనమాట. అదైతే చూడండి కొండ చూసారా ఎంత పెద్దగా ఉందో. మనకు ఆ చివరి నుండి ఈ చివరి వరకు అనమాట. అటు నుంచి వచ్చింది, అటు నుంచి ఈ చివరి వరకు. మేమైతే బండి అనేది వదిలేసాము, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదిగోండి చూసారా రోడ్డు అనేది ఎలా ఉందో, చూసారు కదా.
అర్థం కాదు.
చూడండి రోడ్డు అనేది ఎలాగ బయటకు వచ్చిందో, మొత్తం గ్రౌండ్ నుంచి బయటకు వచ్చింది చూసారు కదా. ఇంకా కొంచెం కిందగా దిగాలి ఇంకా, అందువల్ల మేమైతే బండి అనేది వదిలేసాము. చూడు రోడ్డు ఇలా ఉన్నాయనేసి మనం బైక్ అనేది వదిలేసాం పైన. చూసారు కదా, ఇదిగోండి కొండ. చూడండి రోడ్డు అనేది మొత్తం బయటికి రాయలేని ఎలా వస్తుందో. కానీ ఊరోళ్ళు అయితే బైకులు అలాగే వేసుకుంటూ వెళ్తారు. మరి వాళ్ళకి ఇంకా గ్రేట్ అనే చెప్పాలి. ఇలాంటి రోడ్లు అయితే మనం రిస్క్ చేయలేము, ఎందుకంటే మరి ఇంకా పడిపోతే దెబ్బలు తగులుతాయి అన్న ఇది ఉంటది కదా. కానీ ఈ ఊర్లో వెళ్ళే వాళ్ళకైతే మనం గ్రేట్ అని చెప్పాలి. ఇంకా కిందకి దిగాలి కొంచెం. ఇదిగోండి అలా తిరిగి వెళ్ళే కన్నా మన వాళ్ళు షార్ట్ కట్ చేశారు. ఆ షార్ట్ కట్ నుంచి దిగుతున్నాం ఇప్పుడు కిందకి. ఇదిగోండి షార్ట్ కట్ రూట్ అనమాట. డైరెక్ట్ ఇంకా కింద టర్నింగ్ అయితే దిగుతాం నాకు తెలిసి. కింద మీకు రోడ్ కనిపిస్తూనే ఉండొచ్చు. ఇవంతా మొక్కలు అయితే ఏమీ వేయలేదు, జస్ట్ పిచ్చి మొక్కలు ఉన్నాయి మొత్తం. ఇంకా మరి చేసుకుంటే బాగానే ఉంటది, కానీ పిచ్చి మొక్కలు ఉన్నాయి ప్రజెంట్ అన్న అయితే. సో ఫ్రెండ్స్ అదిగోండి ఆ పైన కొండ నుంచి అయితే వచ్చాం మనం. ఇంకా చూసారు కదా మొత్తం చుట్టుపక్కలంతా మనకి ఫుల్ గ్రీనరీ, ఫ్రెష్ ఎయిర్. కాకపోతే మనకు డౌన్ దిగడానికి అయితే సరదా తీరిపోతుందని చెప్పాలి. ఇంకా మరి ఇంకెన్ని టర్నింగ్ ఉన్నా తెలియదు, మొత్తంగా దిగాలి, కొంచెం ముందుగా వెళ్ళాలి. ఈ చుట్టుపక్కల అన్ని చూస్తుంటే ఊరు దగ్గరికి వచ్చిందని అనిపిస్తుంది. అంటే అక్కడ అరటి చెట్లు కానీ పసుపు ఇంకా సిల్వర్ మొక్కలు అవన్నీ ఉన్నాయన్నమాట. దీన్ని బట్టి మరి ఊరైతే దగ్గరికి వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి, ముందుకైతే వెళ్దాం. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఊరికైతే వచ్చాము. వెనకాల ఉంది కదా చూస్తున్నారు కదా, అదే ఊరు అనమాట. ఊరి పేరు అయితే మనకు తాటిబంద అనమాట. సో చూసారు కదా, మరి మొన్న అంటే మేము ముందు ఒకసారి వచ్చినప్పుడు అయితే మనకి ఇల్లు అయితే కనిపించలేదు. సో ఇప్పుడు మనకి చూస్తున్నారు కొత్త కొత్త అంటే న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా ఇల్లులు, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ప్రొవైడ్ అయిన ఇల్లు అనమాట. సో వీళ్ళైతే కట్టుకుంటున్నారు ఇప్పుడే రీసెంట్గా. ముందైతే మనకు ఈ ఇల్లులు అనేవి ఏం లేవు. మనకు ఇగో పెంకుటిల్లు కనిపిస్తున్నాయి కదా, పెంకుటిల్లే ఉన్నాయన్నమాట. ఇంకా స్కూల్ విషయానికి అంటారా, స్కూల్ కూడా అసలు ఏం బాగోలేదు. చివరన కనిపిస్తుంది కదా అక్కడ బ్లూ కలర్ రేకుల పైన, అదనమాట స్కూల్. ఒకసారి ఆ దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను మీకు, చూసుకోండి. ఊరైతే ఇది. ఇది చక్కగా మళ్ళీ కొండ అంచులో కొండ లోయలో అయితే నివసిస్తున్నారు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా.
చూడండి, ఇక్కడ అంటే ఎటువంటి సిగ్నల్ కూడా ఉండదు, సిగ్నల్ లేని ఏరియా అనమాట ఇదైతే. టవర్లు ఉన్నాయంటే టవర్లు అయితే మనకు పెట్టారు కానీ ఓపెన్ చేయలేదు అనమాట BSNL towers. So అదే ఒకసారి స్కూల్ దగ్గరికి వెళ్ళి పరిస్థితి చూసి వీడియో అనేది క్లోజ్ చేద్దాం. ఇంకా ముందుకు వెళ్దాం ముందుకి. ఎందుకంటే ఊరి మధ్యలోకి అయితే వచ్చాము. ఇటు కొన్ని ఇల్లులు ఉన్నాయి, ఇటు కొన్ని ఇల్లులు ఉన్నాయి. ఇదిగోండి టవర్, ఇదే పనికి మళ్ళీ టవర్ ఓపెన్ చేయలేదు, దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది. ఇంకా ముందుకు వెళ్దాం. నాకు తెలిసి ఈరోజు సండే కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం అందరూ క్రిస్టియన్స్ అనమాట. సో ఇంట్లో ఎవరు కనిపించట్లేదు, అందరూ చర్చికి వెళ్ళిపోయినట్టున్నారు. చర్చ్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి. చూసారు కదా, ఇల్లులు అయితే దారుణంగా ఉన్న పరిస్థితి చూసుకోవచ్చు. ఇక్కడ మీకు చిన్న చిన్న పెంకుటిల్లులా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మనకి మేకలు అవన్నీ పెట్టుకోవడానికి అనమాట. సాల అంటారు అనమాట, మేమైతే సాల అంటారు మా భాషలో. చూసారు కదా, ఇదిగోండి ఇటు సైడ్ కొన్ని ఇల్లులు, ఇటు సైడ్ కూడా కడుతున్నారు, ఇంకా న్యూగా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. చూసారు కదా, కొండ దిగువన అయితే ఉన్నారు వీళ్ళు మనోళ్ళు అయితే. ఇదిగోండి ఇక్కడ మనకు ఊరు పక్కనే ఇంకా చూసుకోవచ్చు, మంచిగా అరటి చెట్లు కూడా వేసుకున్నారు. చూసారు కదా, చాలా బాగా వచ్చింది పైన గెల కూడా అయితే. ఇంకా ఇవి మనోళ్ళే కాబట్టి ఇంకా కూర అరటికాయలు మరి పళ్ళ అరటికాయలు మనకు తెలీదు. ఇదిగోండి ఇక్కడ మనకు తమ్ముడు అయితే ఫ్రెండ్ అయ్యాడు అనమాట. ఈ ఫ్రెండ్కి మన తమ్ముడు ఫ్రెండ్, ఇంకా ఒరేయ్, నువ్వు భయపడకు చెప్తున్నాను కదా, ఫ్రెండ్ అనమాట. వీడికి అడిగి ఈ ఊర్లోని అంటే చర్చ్ కానీ స్కూల్ కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి మామూలుగా అడుగుదాం. పెద్దవాళ్ళు ఎవరు లేరంట, లేరు కదా?
అవునండి, చర్చిలో ఉన్నారండి.
ఎక్కడ చర్చ్కి వెళ్ళిపోయారు, చర్చ్కి వెళ్ళిపోయారంట. సండే కదా ఈరోజు. సో వీడు మనకి తీసుకెళ్ళి స్కూలు ఇంకా చర్చ్ చూపించి ఇంకా క్లోజ్ చేద్దాం. తమ్ముడిగా తీసుకెళ్దాం, మనకు తెలియదు కదా ఊరు అనేది. దా. చూడండి అక్కడ మన పిల్లకాయలు అయితే మన వీడియో తీస్తుంటే ఎలా చూస్తున్నారు చూడండి. స్కూల్కే తీసుకెళ్తున్నారు. స్కూల్కి వెళ్ళే దారి కూడా చూడండి ఎలా ఉందో. సిచ్యువేషన్ ఏం బాగోలేదు ఇక్కడ. ఇక్కడ చదవట్లేదు, ఇక్కడ ముందునే వెళ్తున్నారు కదా తమ్ముడు, ఆడైతే చదువుతున్నాడంట ఇక్కడ. ఇక్కడ మేడం అంట మరి, అంటే టీచర్ లాగా. సో ఈ తమ్ముడు అయితే మనకు, తమ్ముడు ఎక్కడ చదువుతున్నారా? చిట్టంపాడు, చిట్టంపాడు చదువుతున్నాడు అంట తమ్ముడు అయితే. ఇదిగోండి ఇదే స్కూల్ అయితే చూసారు కదా. ఇది కూడా అంతగా ఇక్కడ మనకు లాక్ వేస్తారు లోపలికి వెళ్ళడానికి, లోపలికి వెళ్ళడానికి లేదు. సో ఇక్కడ నుంచే చూపిస్తాను మీకు. ఇది కూడా చూసారు కదా, ఎటువంటి ప్రొటెక్షన్ కానీ ఏమీ లేవు. సైడ్ను మొత్తం వాటర్ పడ్డా, వర్షం వచ్చినా ఏమొచ్చినా కొంచెం ఇబ్బందే. సైడ్ నుంచి జల్లు కానీ ఇలాంటివి వచ్చిన బెంచెస్ అయితే మాత్రం బాగానే ప్రొవైడ్ చేసింది గవర్నమెంట్ అయితే. చూసారు కదా, ఇక్కడ చిన్న బ్లాక్ బోర్డ్ కూడా, ఇంకా బ్లాక్ బోర్డ్ అంటూ ఏం లేదు, ఇంకా నార్మల్ గ్రీన్ కలర్ బోర్డు అని చెప్తున్నారు. చూసారు కదా, కొంచెం ఏదైతే కొంచెం దీని పరిస్థితి బాగానే ఉంది, కానీ కొంచెం గోడ కానీ ఇవి కానీ ఉంటే కొంచెం బాగుండేది. కొత్త స్కూల్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారంట, అది కూడా చూద్దాం ఒకసారి. కొత్త స్కూల్ కడుతున్నారా తమ్ముడు? అదే ఎలా వెళ్ళాలి? అలా కొత్త స్కూల్ అంటే అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుందట, ఒకసారి అటు కూడా వెళ్దాం. ఆపు, ఆపు.
సో ఫ్రెండ్స్, ఇదిగోండి, ఆ ముందర మనకు రేకుల షెడ్ లా కనిపిస్తుంది కదా, అదే అంట కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే స్కూల్. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారో అన్నది కూడా మనకు తెలియదు. చూడండి, ఆ పైన కొండ, కొండ కిందన మన స్కూలు. లొకేషన్ అయితే బాగుంది, కాకపోతే మనకు స్కూల్ కూడా తొందరగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇది ఇంకా మన ఊరోళ్ళు అయితే ఆడుకోవడానికి వాలీబాల్ కోర్టు. చూసారు కదా, మొత్తం ఫుల్ కొండలు, పచ్చని కొండలు. చూసారా ఎంత బాగుందో? నేను చెప్పింది కూడా అదిగోండి, ఆ కొండకే మేము ట్రెక్కింగ్ అనేది వెళ్ళేది. మీకు ఆ వీడియోస్ కూడా పెడతాను తర్వాత. చూసారు కదా, ఇది ఊరైతే ఇది. ఈ ఊరు పరిస్థితి ఇలాగ ఉంది. అంటే ఇక్కడ సిగ్నల్ ఉండదు, ఏముండదు. కాకపోతే ఇప్పుడు ముందైతే మనకు అంటే వాటర్ అనేది ఉంది, కాకపోతే మనకు ఇల్లులు అనేది ఫస్ట్ అయితే ఉండేవి కాదు. ఇప్పుడైతే కొంచెం గవర్నమెంట్ కొంచెం హెల్ప్ చేయడం వల్ల మనకు ఇల్లులు అనేది అలా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ మనకు ఏంటంటే ఈ ఊర్లో అందరూ క్రిస్టియన్స్ అన్నమాట. ఇదిగోండి, మనం అక్కడ పిల్లలు వెళ్తున్నారు కదా, పిల్లలు వెళ్ళే పక్కన ఉంది కదా ఇల్లు టైపు, ఆ రేకులు, అదే అనమాట చర్చ్ అయితే. మరి చర్చ్ ఇది వీళ్ళు కొత్తగా కట్టుకుంటున్నారో లేదో తెలీదు. సో ప్రెసెంట్ చర్చ్ అదే. లోపల ఆల్రెడీ వాక్యాలు అనేది చెప్తున్నారు పాస్టర్ గారు, అదనమాట. ఇంకా ఇది స్కూల్, స్కూల్ కన్స్ట్రక్షన్ అవ్వలేదు. చూసారు కదా, మనం ఆ పైన ఉంది కదా, ఆ పైనుంచి అయితే దిగాం అనమాట కిందకి. ఇప్పుడు మళ్ళీ ఎంత పైన అయితే, ఎంత కిందకైతే దిగామో అంత పైకే ఎక్కాలి ఇప్పుడు. ఇప్పుడు మనకు అదొక టాస్క్, మామూలుగా ఉండదు ఇప్పుడు. సో ఇక ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వీడియో అయితే. సో ఈ వీడియో ఏంటంటే, అంటే మా పంచాయతీలోని రోడ్లు కానీ ఇంకా స్కూల్స్ కానీ ఏవి సరిగ్గా లేవు. ఇలాంటివి చూపిద్దామనేసి ఈ వీడియో అనేది చేసాము. అలాగే ఇంత రోడ్లు కూడా బాగోకుండా ఇంత ఇలాంటి రోడ్లు కూడా మన వాళ్ళు అయితే ఎలాగ వస్తున్నారో ఏంటన్నా చూపించడానికి ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.